సంవత్సరం దేనికి గుర్తుండబోతుందయ్యా అంటే మళ్ళీ లోక్సభ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. లోక్సభ ఎలక్షన్స్ అనేది దేశ ప్రగతిని, గతిని అన్నిటినీ నిర్దేశిస్తాయని కూడా మనకందరికీ తెలిసిన విషయమే. అలాంటిది రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరవధికంగా ఆయన పరిపాలనని, సుస్థిరత్వాన్ని అయితే ప్రభుత్వంలో అందించారు నరేంద్ర మోదీ గారు. అలానే చాలామంది చెప్పే మాట ఏంటంటే దేశవ్యాప్తంగా మూడోసారి జవహర్లాల్ నెహ్రూ తప్ప ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కాలేదు, రెండు సార్లు అవ్వటమే గొప్ప. ఇందిరాగాంధీ కానీ లేకుంటే ఇందిరాగాంధీ రేంజ్ ఉన్నటువంటి నాయకులు కానీ మూడోసారి అయితే ప్రధానమంత్రి కాలేదు అని అయితే చాలామంది చెప్పే మాట. అలానే నరేంద్ర మోదీ గారు కూడా మూడోసారి ప్రధానమంత్రి అవ్వటం ఇంపాసిబుల్ అని చాలామంది అంటున్న మాట. అటు ఇండియా అలయన్స్ అయితే ఏదైతే ఉందో ప్రతిపక్షాలన్నీ కలిసి ఒక గుంపుగా ఏర్పడి బీజేపీని ఓడిద్దామనే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో వాళ్ళని కూడా తీసేయడానికి ఏం లేదు, వాళ్ళు కూడా బలంగానే కనిపిస్తున్నా కూడా హిట్ టీవీ రిపోర్టర్స్ తమ ప్రాణాలని పణంగా పెట్టి తాము కష్టపడి గ్రౌండ్ లెవెల్లో జీరోలో తిరిగి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని ఇవాళ లోక్సభ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారని అయితే మనకి చెప్పడం అనేది జరిగింది. పై చార్ట్ రూపంలో ఇవాళ ఎవరు గెలుస్తారో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో రిజల్ట్స్ అనేవి ఇలా ఉన్నాయి. ఇది ఇవాల్టది, రానున్న సమయంలో ఈ నంబర్ పెరగచ్చు, తగ్గచ్చు. బీజేపీకి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల తొమ్మిది నుంచి three hundred and twelve seats అయితే బీజేపీ గెలవటం అని అయితే జరుగుతుంది. మళ్ళీ సింగిల్ మెజారిటీగా బీజేపీ అయితే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుందని హిట్ టీవీ రిపోర్టర్లు చెప్తున్నటువంటి మాట. కాంగ్రెస్ చాలా దయమ దయనీయమైన స్థితిలో ఉన్న కాంగ్రెస్ ఈసారి యాభై మూడు నుంచి యాభై ఐదు సీట్లు అయితే కొట్టనుంది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇది కాంగ్రెస్కి మంచి నంబర్గానే మనం పరిగణించాలి. కానీ బీజేపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తమ ప్రభుత్వాన్ని నడిపించిన, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా నిరవధికంగా వాళ్ళ ప్రభుత్వాన్ని నడుపుతున్నా కూడా మూడోసారి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మళ్ళీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం వస్తుందని అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. దీనికి కారణాలు ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నిద్దాం. మెయిన్గా మనం ఫస్ట్ అపోజిషన్ గురించి మాట్లాడుకుందాం. అపోజిషన్ అపోజిషన్ అనేది వాయిస్ ఆఫ్ ఇండియా అనేది కూడా చాలామంది రచయితలు అన్నమాట. వాయిస్ ఆఫ్ ఇండియాగా పరిగణించేటువంటి అపోజిషన్ పరిస్థితి యాభై మూడు నుంచి యాభై ఐదుకి వస్తుంది. వేరే ఇతర పార్టీలు కూడా చూసుకున్నా కూడా మూడు వందల మూడు వందల తొమ్మిది నుంచి మూడు వందల పదకొండు వరకు బీజేపీలో గెలిస్తే మిగతా అన్నీ కూడా ఇండియా అలయన్స్లో భాగాలుగా చూసుకుందాం. ఇప్పుడు రామ్దాస్ అత్వాలే గారి పార్టీ చూసుకున్న రిపబ్లికన్ పార్టీ, అలానే మాయావతి గారి పార్టీ తీసుకున్న బస్పా, ఇవన్నీ కూడా ఎటో సైడ్ ఎటు సైడ్ కూడా లేవు, వాళ్ళు ఇండి బ్లాక్లో కూడా కలవలేదు. అలా ఎవరి పార్ట్ అండ్ పార్సల్స్గా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎంఐఎంది ఒక సీట్ ఉంటుంది, అది బీజేపీలో లేదు, అట్లని కాంగ్రెస్లో కూడా లేదు. ఇలా మిగతా అన్నీ కూడా తీసేసి ఎవరిది వాళ్ళకి తీసేస్తే కాంగ్రెస్ సింగిల్గా యాభై మూడు నుంచి యాభై ఐదు గెలుస్తుంది. ఎందుకు అని అంటారా? మళ్ళీ పాత చింతకాయ పచ్చడే మనం మళ్ళీ తీయాల్సి వస్తుంది, సమన్వయ లోపం. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రెసిడెంట్ వచ్చేసి A I C C chief, All India Congress Committee chief వచ్చేసి మల్లికార్జున్ ఖర్గే గారు. మల్లికార్జున్ ఖర్గే గారు ఏ డెసిజన్ తీసుకున్నా కూడా చీఫ్ ఆఫ్ the పార్టీగా ఆయన డెసిజన్ తీసుకుంటారు, చీఫ్ ఆఫ్ the పార్టీగా ఆయన ఎగ్జిక్యూట్ చేస్తారు. పార్టీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి, పార్టీ ఎలా పనిచేయాలి, ఎక్కడ పనిచేయాలి, ఎందుకు పనిచేయాలి, ఏ అంశాల మీద పనిచేయాలని కూడా చీఫ్గా మల్లికార్జున్ ఖర్గే గారే తీసుకోవాలి. ఇప్పటికీ కూడా గాంధీ ఫ్యామిలీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీని వదలటం లేదు. ఇప్పటికీ కూడా రాజభాగం తన దగ్గరే పెట్టుకుంది. చీఫ్ మల్లికార్జున్ ఖర్గే అయినా కూడా మల్లికార్జున్ ఖర్గే గారు వెళ్ళి ఒక ఇప్పుడు సింపుల్గా చెప్పాలని అంటే దీని ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అవబోతుంది, కాంగ్రెస్ ఇంకా కూడా యాభై మూడు నుంచి యాభై ఐదు ఎందుకు ఉంటుంది అని అంటే కాంగ్రెస్ చీఫ్ వచ్చేసి మల్లికార్జున్ ఖర్గే గారు. మొన్న తెలంగాణలో కాంగ్రెస్ అనేది గెలవడం జరిగేది. రేవంత్ రెడ్డి గారిని సీఎం చేయడానికి ఒక టూ త్రీ డేస్ అటు ఇటు అయింది. ఒకవేళ చీఫ్గా చేసినటువంటి మల్లికార్జున్ ఖర్గే గారికి ఆయనకి ఫుల్ పవర్స్ ఇస్తే ఆయన గంటలో డెసిజన్ తీసుకుంటారు. ఏ పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దగ్గర నివేదికలు ఉండవా ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని? ఏఐసిసి మెంబర్ పిసిసి అతనికి ఫోన్ చేసి, A I C C All India Congress Committee అధ్యక్షుడు పిసిసి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అయ్యా రేవంత్ రెడ్డి గారు ఎవరు సీఎం అయితే బాగుంటుంది, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మీరు ఏం చెప్తారు అని అంటే ఆయన పేరు, లేకుంటే భట్టి విక్రమార్క గారి పేరు, లేకుంటే ఇంకొకళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరు, ఎవరో ఒకరి పేరు చెప్తే గంట గంటన్నరలో మాక్సిమం ఫైనలైజ్ అయిపోయే మాట. లేదు మళ్ళీ రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళాలి, సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాలి, అందరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకొని దస్ జన్పథ్ మార్గ్లో అందరినీ అడిగి అందరి సహాయ సహకారాలతో రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ సీఎం అవ్వాలి. దీన్ని అంటారు సమన్వయ లోపమని. ఇలాంటి ఎన్నో కారణాల వల్ల తమ గోతులు తామే తవ్వుకున్నారు కాంగ్రెస్ పార్టీ. దీది ఏం చేస్తుంది, ఏమవుతుంది, మహా అయితే సీఎంని ప్రకటించడానికి ఇంకో రెండు మూడు రోజులు డిలే అయిందంతే అనుకుంటారా? ఇక్కడ ప్రజల మనోభావాలు అనేవి ఎఫెక్ట్ అవుతాయి. ఎలా అని అంటారా? తాము గెలిచిన దగ్గర తామే తొందరగా సీఎం చెప్పలేని పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీ కూడా చెప్పలేదు. రాజస్థాన్లో కానివ్వండి, ఛత్తీస్గఢ్లో కానివ్వండి, మధ్యప్రదేశ్లో కానివ్వండి, ఎవరిని సీఎం చేస్తామని బీజేపీ కూడా ఫస్ట్లో చెప్పలే. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ కాంగ్రెస్ సీఎం చేసింది, ఆ తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో బీజేపీ సీఎంస్ని ప్రకటించారు. కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి బీజేపీ లేట్గా ప్రకటించినప్పుడు అపోజిషన్లో ఉన్న వాళ్ళకి పనే ఉంటుంది. తొందర గెలిచిందే లేటరా బాబు, మా సీఎం ఇంకో గంట గంటన్నరలో ప్రమాణ స్వీకారం చేయాలి అన్న జోష్ అనేది, ఆ ఆతృత అనేది, గెలవాలనే కసి అనేది, ఇంటెంట్ ఇంటెన్సిటీ అనేది మీరు ప్రజలకి కనబరిచినంత వరకు ఇలాంటి తలకాయ నొప్పులే చవి చూడాల్సి వస్తుంది. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి బీజేపీకి లేవా అంటే వంద పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని పంతొమ్మిదేళ్ళు ఆయన సీఎంగా పనిచేసిన వ్యక్తిని తీసేశారని అంటే దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటి అని అంటే సెంట్రల్ స్థాయిలో ఒక బలమైనటువంటి నేత ఉన్నారు, ఒక్కళ్ళు కూడా కాదు, నరేంద్ర మోదీ గారు, ఆ వెనకాలే అమిత్ షా గారు, ఆ వెనకాలే యోగి గారు, ఆ వెనకాలే హిమంత బిశ్వ శర్మ. ఇలా ఒక్కొక్క స్టేట్కి చూసుకుంటే ఒక్కొక్క ఐకానిక్ ఫిగర్స్ అనేవి ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే అస్సాం అస్సాం అంటే ఒక జోక్ ఉండేది యాక్చువల్లీ మన ఆది ఎన్టీఆర్ గారి సినిమాలో అంతా అస్సాం అంతా అస్సాం అనేది ఒక జోక్ ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో. ఇవాళ అస్సాం సీఎం అంటే ఏ అవతల పార్టీ వాళ్ళు ఆయన పేరు గుర్తుపట్టకుండా లేరు. ఆయన అటాకింగ్ స్టేట్స్మెంట్స్ కానివ్వండి ఎన్ని చూసుకున్నా కూడా హిమంత బిశ్వ శర్మ గారు తనకంటూ తాను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. అక్కడి నుంచి ఆ రాష్ట్రం నుంచి ఎంపీలు గట్టిగా గెలుచుకుంటారు. ఎప్పుడైతే సీఎం తనకంటూ తను ఒక బ్రాండ్ ఏర్పరచుకుంటారో అక్కడ చాలా సింపుల్గా ఎంపీలు గెలిచేటువంటి ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే సీఎం ఫేస్లో ఎంపీ ఎలక్షన్స్ లేకుంటే పీఎం ఫేస్లో ఎంపీ ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి. సో అస్సాం ఉంది. ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ బాబా, ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆయన కీర్తి ఏ స్టేజ్కి అయితే వెళ్ళిందని అంటే ఫ్రాన్స్లో గొడవలు అయితే కూడా మాకు యోగి ఆదిత్యనాథ్ గారిని పంపితే మాకు ఫ్రాన్స్లో గొడవలు చల్లారుతాయని అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీషియల్స్ ట్వీట్లు వేసినా కూడా మనం చూసినాం. Yogi Uttar Pradesh biggest state of India నుంచి అత్యధిక సీట్లు బీజేపీ గెలవబోతుంది. మధ్యప్రదేశ్లో మంచి ఎంపీ సీట్లు ఉంటాయి. మధ్యప్రదేశ్లో కూడా గవర్నమెంట్ ఫామ్ చేసినారు. గత ఇరవై ఏళ్ల నుంచి కూడా మధ్యప్రదేశ్లో బీజేపీ గవర్నమెంటే ఉంది కాబట్టి అక్కడి నుంచి ఎంపీ సీట్లు వస్తాయి. గుజరాత్ అనేది అసలు it's power house of B J P అని కూడా చెప్పుకోవచ్చు. గుజరాత్ నుంచి ఎంపీ సీట్లు ఉంటాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి ఎంపీ సీట్లు కొడతారు. ఇలా ఎన్నో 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 కారణాల వల్ల బీజేపీ.